నమస్తే అండి, నేను మీ తులసిరామ్, బాలా త్రిపురసుందరి దేవి ఆశ్రమం నుండి. చైతన్యం రావాలి రావాలి అనుకుంటే మనం సరిపోదు. చైతన్యం ఎప్పుడు వస్తుంది? క్రమశిక్షణ పాటిస్తేనే వస్తుంది. గ్లాసులో పాలు ఉంటేనే గ్లాసులో పాలు ఉన్నాయంటాం, గిన్నెలో ఉంటే గిన్నెలో ఉంటాయంటాం, బిందెలో ఉంటే బిందెలో ఉంటాయంటాం. మంచి మనిషి అంటే మంచి విలు విలువలు కలిగినటువంటి నియమాలు పాటించిన వ్యక్తిని మాత్రమే మంచి వ్యక్తి అంటాం. విలువలు పాటించకపోతే పోరంబోకంటాం. గొప్ప విషయాల్ని సృష్టించి సమాజం కోసం కృషి చేసేటువంటి వ్యక్తుల్ని మహానుభావులు అంటాం. ఎదుటి వాళ్ళకి సహాయం చేసేటువంటి వాళ్ళని మానవతామూర్తులు అంటాం. పరోపకారాన్ని కోరుకునేటువంటి వాళ్ళని మంచి మనసు ఉన్నటువంటి మహారాజులుగా మనం గుర్తిస్తాం. ఇది దేనికోసం చేస్తున్నాం ఇదంతా అంటే, మనం అందరం కూడా సంఘజీవులం కాబట్టి సంఘానికి కట్టుబడి ఉండాలి. ఎవరైతే ఈ సంఘంలో కుటుంబ వ్యవస్థ అనేది కూడా ఉంటుంది. కుటుంబంలో విలువలు పాటించకపోతే ఆ కుటుంబం విచ్ఛిన్నమైపోతుంది, కుక్కల చింపిన విస్తరాకవుతుంది. అలాగే సంఘంలో ఉన్నటువంటి నడిపిస్తున్నటువంటి మేధావులు, శాఖల్లో ఉన్న ప్రతి వ్యక్తి, ప్రైవేట్ శాఖ కావచ్చు, గవర్నమెంట్ శాఖ కావచ్చు, ఏ శాఖ అయినా కావచ్చు, వాళ్ళు ఆ విధుల్లో ఉన్నటువంటి విషయాలను తెలుసుకొని ప్రత్యేకమైనటువంటి విధి విధానాల్ని ప్రజలకు ఈ మేలు జరిగే విధంగా మనం కృషి చేస్తే ఆ శాఖల్లో వాళ్ళు గొప్పవాళ్ళుగా, మహనీయులుగా తయారవుతారు. కాబట్టి నేను చెప్తున్నాము, శాస్త్రవేత్తలుగా మనం చెప్పుకుంటున్నాము, డాక్టర్లో ఉన్నారు, యాక్టర్లో ఉన్నారు, శాస్త్రాల్లో ఉన్నారు, టెక్నాలజీ రంగంలో ఉన్నారు, పరిశోధన రంగంలో ఉన్నారు, సోలార్ సిస్టమ్ మీద పరిశోధన చేస్తున్నటువంటి మహామేధావులు ఉన్నారు. అనేక శాఖలు ఉన్నాయి పరిశోధన చేయడానికి. వాళ్ళు నిరంతరమైన కృషి చేస్తేనే వాళ్ళు ఎక్స్పర్ట్స్ అవుతారు. ఈరోజు మేధావులుగా అని భావించుకుంటూ భావించుకుంటూ ఏమీ తెలియకుండా, ఏమీ తెలుసుకోకుండా కొంతమంది చీడ పురుగులు సమాజంలో ఈ శాఖల్లోకి అనేక రకాలుగా వస్తున్నారు. ఒక శాఖ నిర్వీర్యమైంది అంటే అది వ్యక్తి యొక్క ఆ శాఖలు నిర్వహిస్తున్నటువంటి వ్యక్తుల వల్లే సాధ్యపడుద్ది. ఒక వ్యవస్థ నాశనమైందంటే ఆ వ్యవస్థలో అసమర్థులైనటువంటి వ్యక్తులు ఉండబట్టే ఆ వ్యవస్థ నాశనం అవుతుంది. ఒక సంఘం నాశనం అయిపోయిందంటే సంఘ విద్రోహక చర్యలు చేసేటువంటి వ్యక్తులు ఆ సమాజంలో ఉండబట్టే ఆ సంఘం విచ్ఛిన్నమవుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
మనం ఎంత క్రమశిక్షణంగా సంఘంలో జీవిస్తామో సంఘానికి అంత బలమైనటువంటి పునాదులు పడతాయి. ఈర్ష్య, అసూయ, రాగద్వేషాలు ఎదుటోళ్ళ పక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం పెత్తనం చేయడం అనేటువంటిది ఎంతవరకు సమంజసం? తోటి వారికి గౌరవించేటువంటి బాధ్యత మనకు లేదా? నీ మాట అన్ని చోట్ల చెల్లాలా అనేటువంటి మూర్ఖత్వ భావాలను వదిలిపెట్టండి. మీరు ఎంత మర్యాదిస్తారో ఎదుటి వాళ్ళు కూడా అంతే మర్యాదిస్తారు. దీపంలో నూనె లేకపోతే, ఒత్తి లేకపోతే దీపానికి ఆ రెండింటికి అనుసంధానం తర్వాత అగ్గిపుల్ల తీసుకుని దాన్ని వెలిగిస్తేనే, ఆ మూడు సమ్మేళనం జరిగితేనే అప్పుడు దేదీప్యమానంగా కాంతివంతమైన దీపం వెలుగుతుంది. అట్లాగే ప్రతి మనిషి కూడా ఆ మూడు విలువలను ఖచ్చితంగా పాటించాలి. కుటుంబ విలువల్ని, సంఘ విలువల్ని, మానవతా విలువల్ని పాటించినప్పుడు మాత్రమే ఆ వ్యక్తుల యొక్క చుట్టూ ఉన్నట్టు సమాజం ప్రశాంతంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉంటుంది. కావున my dear friends, please try to understand my feelings. So next వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీ తులసిరామ్, బాలా త్రిపుర సుందరి దేవాశ్రమం. అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు.